ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇప్పుడు నేను కేవలం నీకోసం మాత్రమే వచ్చాను. ఎందుకంటే నువ్వు బాధపడుతున్న సమస్యకు అంతాన్ని ఏమిటో నీకు చెప్పడానికి వచ్చానమ్మా. ఒక ముగింపును తీసుకువచ్చాను. అదేంటో ఇప్పుడే ఈ క్షణమే ఇది విని తెలుసుకో బిడ్డా, తప్పకుండా నువ్వు ఆనందిస్తావమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో, ఎలాంటి ముగింపును మన ముందుకు తీసుకువచ్చారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు అనుక్షణం నన్నే తలుచుకుంటూ, బాబా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మిమ్మల్నే కదా పూజిస్తున్నాను, మిమ్మల్నే కదా నా తండ్రిగా భావిస్తున్నాను, నాకు తోడుగా ఎవరు ఉన్నా లేకున్నా సరే మిమ్మల్ని నా తండ్రిలా భావించి ప్రతిదీ మీతోనే కదా చెప్పుకుంటున్నాను. అయినా సరే నాకు ఎందుకు ఇన్ని కష్టాలను ఇస్తున్నావు, ఇంతలా నన్ను ఎందుకు బాధ పెడుతున్నావు అని నీ మనసులో ప్రశ్న మొదలైంది కదా. అవన్నీ నువ్వు నన్ను అడుగుతూనే ఉన్నావు కదా. నేను మాత్రం ఏం చేయగలను చెప్పు తల్లి. కాలం అనేది ఒకటి ఉంటుంది. నీ పాపకర్మలన్నీ ముగిసేంత వరకు నేను ఏం చేయలేను. కానీ నువ్వు నన్ను పూజించడం, నువ్వు నన్ను తలుచుకోవడం వల్ల నీ పాపకర్మలు కొద్ది కొద్దిగా నేను తొలగిస్తాను. కాస్త నమ్మకంతో ఉండు బిడ్డా. నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి ఇలా కూడా అంటున్నావు, బాబా నేను మీ చెయ్యిని పట్టుకుంటే పొరపాటున వదిలేస్తానేమో, పరిస్థితులు అలా నన్ను వదిలేసేలా చేస్తాయేమో బాబా, అలా కాకుండా దయచేసి మీరే నా చెయ్యి పట్టుకోండి తండ్రి, అప్పుడు నేను చాలా సురక్షితంగా ఉంటాను. ఎట్టి పరిస్థితిలోనూ నా చెయ్యి మీరు వదలదు కదా, నాకు మాట ఇవ్వు బాబా అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. సరే తల్లి, మాట ఇస్తున్నాను. ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే, ఎలాంటి క్లిష్ట పరిస్థితులు అయినా సరే నేను నీ చెయ్యిని వదలను. నువ్వు నా చెయ్యిని వదిలేసినా, నాపై నమ్మకాన్ని కోల్పోయినా సరే నువ్వు ఎప్పుడు నా బిడ్డగానే ఉంటావు. నేను నిన్ను రక్షించుకుంటూనే ఉంటానమ్మా, ధైర్యంగా ఉండు. ఒక్కటి చెప్తాను గుర్తుంచుకో బిడ్డా, ఈ లోకంలో నువ్వు భరించినంతకాలం మనం మంచి వాళ్ళమే అవుతాము. ఎప్పుడైతే నువ్వు భరించలేక ఎదురు తిరిగి ప్రశ్న వేస్తావో అప్పటి నుంచి నువ్వు చేసిన మంచి పనులన్నీ మర్చిపోయి ఎక్కడా లేని చెడుతనాన్ని నీకు అంటగట్టేస్తారు. నీకే తెలియకుండా నిన్ను ప్రపంచానికి దోషిలా నిరూపిస్తారు. అలాంటి సమాజంలో ఇప్పుడు నువ్వు జీవిస్తున్నావు. కాస్త జాగ్రత్తగా ఉండమ్మా. ఎవరు ఎలాంటి వారో తెలుసుకొని మసులుకో తల్లి, అది నీకే మంచిది. అర్థమవుతుంది కదా? ఎప్పుడూ కూడా కోపాన్ని అస్సలు తెచ్చుకోవద్దు. నీకు కోపం వచ్చే ఒక్క క్షణాన్ని అదుపులోకి తెచ్చుకోగలిగితే బాధపడే 1000 క్షణాల నుంచి నువ్వు సులభంగా తప్పించుకోవచ్చు. కోపమే కదా తల్లి మనిషిని శాశ్వతంగా పాతాళానికి తొక్కేసేది. కాబట్టి అలాంటి కోపాన్ని నీ దరిదాపుల్లో కూడా రానివ్వకు. అర్థమైంది కదా నీ బాబా ఏం చెప్తున్నారో?
నువ్వు మాత్రమే నన్ను పూజించి నమ్మితే చాలు తల్లి, ఇక నీ కుటుంబ బాధ్యత కూడా నేను తీసేసుకుంటాను. వాళ్ళు నన్ను నమ్మినా నమ్మకపోయినా, పూజించినా పూజించకపోయినా సరే నేను అస్సలు పట్టించుకోను. అలాంటి భేదాలు నాకు ఏమీ లేవమ్మా. నువ్వు నన్ను నమ్మితే చాలు, నీ కుటుంబం మొత్తం బాధ్యత నేను తీసుకుంటాను. నేను మీ కుటుంబం పెద్దగా మారి అన్నిటిని నేను చక్కబెడతాను బిడ్డా. ధైర్యంగా ఉండు. నువ్వు నాకు నీ చేతులతో సేవ చేస్తే నేను నా చేతులతో నీ జీవితంలోకి వచ్చే అడ్డంకులన్నిటినీ ఆపేస్తానమ్మా. ఇది నీ Sai నీకు ఇస్తున్న సత్య ప్రమాణ వాక్కు తల్లి, అస్సలు పొల్లుపోదు. నువ్వు నన్ను ప్రేమపూర్వకంగా పిలిచే Sai అన్న ఒక్క పిలుపుకు నేను సమాధానమిస్తాను. నిజాయితీతో నువ్వు చేసే ప్రార్థనను నేను ఆనందంగా స్వీకరిస్తాను తల్లి. పూర్తి శ్రద్ధ సబూరితో ఎక్కడైతే ఎవరైతే ఉంటారో అక్కడ నేను నివసిస్తూ ఉంటాను. నిజమే కదా బిడ్డ, గుర్తుంచుకో. నీ బాబా నీకు ఎప్పుడూ చెప్పేది అదే కదా, శ్రద్ధ సబూరితో ఉండమని. ఎవరైతే నన్ను నమ్మి ఆపద వచ్చినప్పుడు నన్ను కోరుకుంటూ ఉంటారో వాళ్ళకి నేను మనిషి రూపంలో వచ్చి తప్పకుండా సాయం చేస్తాను. ఈ విషయం నీకు ఇప్పటికే ఎన్నోసార్లు చెప్పాను కదా బిడ్డ. నీకు నా లీలలు ఎన్నో చూపించాను కదా, అవన్నీ నువ్వు మర్చిపోయావా? మర్చిపోతే ఎలా తల్లి? నీ బాబా నీతోనే ఉన్నారు అని తెలియజేయడానికే కదా నా లీలలు ఎన్నో నీకు చూపిస్తున్నాను. అందుకే ఈరోజు కూడా ఈ సందేశాన్ని నీ ముందుకు తీసుకొచ్చానమ్మా. అసలు నువ్వు ఇప్పుడు ఎలాంటి సమాజంలో బ్రతుకుతున్నావో తెలుసా? ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో మనం చెప్పలేము. సమయం కంటే వేగంగా మనుషులు వాళ్ళ మనసులు మారే వాళ్ళ మధ్య మనం జీవిస్తున్నావు తల్లి. అందుకే ఒక్కటే చెబుతున్నాను, ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అందరూ మనవాళ్ళే అనుకోవడం అది ముమ్మాటికి నీ తప్పే కదా అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అందరూ నీ వాళ్లే, అందరూ నీలాంటి మంచి మనస్తత్వం ఉన్నవాళ్లే అని ఎప్పుడూ మోసపోవద్దమ్మా. అర్థమైంది కదా? ఎలాంటి కారణం లేకుండా బంధాలను దూరం చేసుకోకు. ఎందుకంటే కావాలి అనుకున్నప్పుడు నువ్వు ఎంత తాపత్రయపడ్డా సరే ఆ బంధాలను తిరిగి మళ్ళీ పొందలేవు కదా. ఒకవేళ పొందినా స్వచ్ఛమైన ప్రేమను నువ్వు అస్సలు పొందలేవు. గుర్తుంచుకో బిడ్డా. విజయం అనేది గొప్పది కాదమ్మా, దాన్ని సాధించిన వాళ్ళు గొప్పవాళ్ళు. బాధపడడం గొప్ప కాదు, బాధను తట్టుకునే వాళ్లే గొప్ప. బాంధవ్యాలు గొప్ప కాదు, వాటిని నిలబెట్టుకునే వాళ్లే గొప్ప తల్లి. అర్థమైందా? చదివిన ప్రతి అక్షరం ఏదో ఒక చోట ఉపయోగపడుతూనే ఉంటుంది. అలానే చేసిన మంచి పని కూడా ఏదో ఒక రోజు నీకు మంచిగానే సాయం చేస్తుందమ్మా. ఈరోజు నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా మంచి సాయం తప్పకుండా అది ఏదో ఒక రోజు నీ దగ్గరకు వస్తుంది, అది వడ్డీతో సహా. ఒకవేళ నువ్వు తెలిసి తెలిసి ఇతరులకు చెడు చేసినట్లయితే అది కూడా వడ్డీతో సహా నీ దగ్గరికి వస్తుంది. అది ఏ రూపంలో అయినా సరే వస్తుందమ్మా, గుర్తుంచుకో. మంచి కానీ చెడు కానీ రెట్టింపు వేగంతో నీ దగ్గరికి వస్తుందని నువ్వు గుర్తుంచుకోవాలి. దాని ప్రకారంగానే నువ్వు జాగ్రత్తగా నడుచుకోవాలి బిడ్డా.
జీవం లేని మట్టే కాలే కొద్దీ దృఢంగా గట్టిపడి ఇటుక అవుతుంది. మరి జీవంతో ఉన్న నువ్వు బాధలతో దుఃఖంతో కాలే కొద్దీ ఇంకాస్త గట్టిపడాలి కదా. ఎంత గట్టిపడాలో ఒక్కసారి ఆలోచించు. ఒక మట్టే ఎంత కాలినా సరే తట్టుకొని గట్టి రాయిలాగా మారుతుందే. మనిషివి కదమ్మా నువ్వు, ఆ మాత్ర కష్టాల్ని తట్టుకొని గట్టిగా మారలేవా? ధైర్యంగా నిలబడలేవా? ఎందుకు భయపడతావు? నేనున్నాను కదా. ఎవ్వరూ నీకు తోడు లేకపోయినా, ఎవ్వరూ సాయం చేయలేకపోయినా నీ బాబా ఉంటారు. నీకోసం నా ఆలయ తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయని నువ్వు గుర్తుంచుకోవాలమ్మా. నీకు అండగా కొండంత ధైర్యంగా ఎప్పుడూ నేను నిలబడతాను. గుర్తుంచుకో బిడ్డా, నీ బాబా ప్రతి క్షణం నీ వెనకే నీతోనే ఉంటారు. నువ్వు అస్సలు మర్చిపోవద్దు, అసలు నిర్లక్ష్యం చేయొద్దు. ఎందుకంటే నిర్లక్ష్యం చేస్తే నువ్వే నష్టపోవాల్సి వస్తుంది తల్లి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండు. నీ Sai మాటల్ని మనసులో పెట్టుకోమ్మా, అవి నీకు ఎంతో బాగా ఉపయోగపడతాయి. ఇక ప్రశాంతంగా ఉండు బిడ్డ, అన్నిటిని నేను చక్కబెడతాను. నీ సమస్యలన్నిటికీ కూడా అంతం వచ్చేసింది తల్లి. అతి కొద్ది రోజులలోనే నీ సమస్యలకు పరిష్కారం చూపుతాను, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.